దేశవ్యాప్తంగా గుర్తింపులేని 22 విశ్వవిద్యాలయాల పట్ల అప్రమత్తంగా ఉండాలని విద్యార్థులను యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ UGC హెచ్చరించింది. ఈ 22 నకిలీ వర్సిటీల్లో 9 దేశ రాజధాని ఢిల్లీలోనే ఉన్నాయి. 5 ఉత్తరప్రదేశ్లో ఉండగా మిగిలినవి కేరళ, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరిలో ఉన్నట్లు UGC తెలిపింది. ఢిల్లీలోని కోట్లా ముబారక్పూర్లోని Institute of Management and Engineering అనుమతులు లేని డిగ్రీ కోర్సులను నిర్వహిస్తోందని UGC తెలిపింది. ఆ సంస్థ జారీ చేసే డిగ్రీలకు ఎలాంటి విలువ లేదని స్పష్టం చేసింది. అసలు ఈ విశ్వవిద్యాలయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ఏ చట్టం కింద ప్రారంభించలేదని UGC పేర్కొంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి గుంటూరు శ్రీనగర్ ప్రాంతంలో ఉన్న Christ New Testament deemed university, విశాఖపట్నంలోని NGO కాలనీలో ఉన్న బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఆఫ్ ఇండియాలకు ఎలాంటి అనుమతులు లేవని UGC పేర్కొంది. విద్యార్థులు ఏదైనా సంస్థలో చేరే సమయంలో దాని పేరు సెక్షన్ 2F లేదా 3 కింద UGC గుర్తించిన జాబితాలో ఉందో లేదో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. AICTE, PCI, NMC వంటి సంస్థల నుంచి ఏ కోర్సుల నిర్వహణకు అనుమతులు లభించాయో సరిచూసుకోవాలి.